హ్మ్.
పంచాయతీరాజ్కి వచ్చిన డబ్బులన్నీ కరెంటు బిల్లులకే పోయినాయి.
హుహు.
అంటే పాత బకాయిలు తీర్చడానికి పోయింది.
హ్మ్.
కాబట్టి అదేమి డైవర్షన్ అటుగా జరిగింది.
అంటే పంచాయతీరాజ్ నిధులు విద్యుత్ శాఖకు మళ్ళించారా?
విద్యుత్ శాఖ కానీ ఎందుకంటారు, విద్యుత్ శాఖ ఆడి బాకీ వాడు కడితే మళ్ళీ ఎంచడం ఏంది నాకు అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమన్నా విద్యుత్ శాఖకి పెట్టుబడిగా ఇది ఇస్తే తప్పు.
హ్మ్.
అదే పంచాయతీ ఇంతకుముందు కట్టలా బిల్లులు,
హుహు. అంటే అంత బకాయి ఉండిపోయింది.
మరి అదే కదా గొడవ.
హ్మ్. హ్మ్.
ఇదివరకు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు మామూలుగా మన ఇంటి దగ్గర అయితే కనుక కరెంటు పోతే వెంటనే తీసుకొచ్చి రచ్చరచ్చ చేస్తారు.
ఆ! ఫీజు తీసేత్తారు. అవును. చేత్తారు. హ్మ్.
వాళ్ళకి అట్ట చెయ్యరు, ప్రభుత్వ కార్యాలయాలు కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్.
అది అకౌంట్లో అట్ట పడి ఉంటుంది, బిల్లు అట్ట పడుంది, ఎవడు కట్టలా, ఎవడు కట్టాలంటే ఎవడికి తెలియలే.
హ్మ్. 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 హ్మ్.
పంచాయతీ వాడు నాకే సంబంధం, ఎందుకంటే మన ఇంటికి ఏమీ లేదు కదా ప్రాబ్లం అన్న టైప్లో ఉండిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది తీర్చాల్సి వచ్చింది, అది because Modi తీసుకొచ్చిన సంస్కరణల ఫలితం కాబట్టి అది తొందరగా కట్టాల్సి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ కట్టడం బిగిన్ అయ్యాక అది డైవర్షన్ అన్న పాయింట్ వచ్చింది ప్రాక్టికల్గా. ఇప్పుడు ఎలా సాల్వ్ చేస్తారు దానికి?
హ్మ్.
కరెంటు బిల్లు కట్టాలి, ఈ డబ్బులు ఇటు రావాలి.
హ్మ్.
ఓ రకంగా ఇప్పుడు ఈయనకి ఫెచ్చింగ్ ఏంటంటే ఫైనాన్స్ కమిషన్ నిధులు వస్తాయి.
హ్మ్.
రెండోది ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకొచ్చిన ఉచిత ఇసుక విధానం వలన దాంట్లో వచ్చేటువంటి సేవరేజ్ డబ్బులు స్థానిక సంస్థలకి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 80 రూపాయలకి అంతకు అమ్ముతున్నారు ఇప్పుడు ఇసుక, 88 రూపాయలు.
హ్మ్. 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 హ్మ్.
అందులో 40-50 రూపాయలు స్థానిక సంస్థలకి ఇస్తానన్నారు.
హుహు.
అది చాలా పెద్ద బెనిఫిట్.
అవును.
దాని ద్వారా రోడ్లు వేసుకోవడానికైనా, మంచినీటి వసతులు ఏర్పాటు చేయడానికన్నా ఇవన్నీ ఉపయోగపడతాయి.
హ్మ్. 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 అతిపెద్ద బరువు బాధ్యతల మీదే ఏసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా చిత్తశుద్ధితో చేస్తున్నారు, అది చేయనీయాలి, మంచిగా సాగాలని కోరుకోవాలి.
హ్మ్. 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 చెయ్యాలి కూడా ఆయన 5 ఏళ్ల పాటు. కూల్చివేతల రాజకీయం ఆంధ్రప్రదేశ్‌లో ప్రస్తుతం కంప్లీట్‌గా వైసీపీ నాయకులను టార్గెట్ చేయడం, అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డినో లేదంటే వాళ్ళ అనుచరులనో, మొన్న ఇక్కడ కూడా జరిగినాయి. శిలాఫలకాల దగ్గర నుంచి నిన్న కూడా భరత్ గారిది మాజీ ఎంపీ వెహికల్ తగలబెట్టేస్తే వాళ్ళ వాళ్ళే తగలబెట్టించుకున్నారు అనేది ఆరోపణ. ఈ రాజకీయాలు పై స్థాయి నుంచి జరుగుతున్నాయి అనుకోవాలా? కింది స్థాయిలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారా? ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదా?
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైనా సరే చట్టం తన పని తను చెయ్యాలి అని కోరుకుంటాం. ఆ చట్టాన్ని తన పని తాను చేయనీయకుండా అధికార పక్షపు చుట్టమయ్యిందనినే jagan మీదన విరక్తి వచ్చింది.
అవును.
ఆ రోజున కొన్ని కొన్ని సంఘటనలు జరిగినాయి.